కష్టాలు వెయ్యి రూపాయలు నాయన, సుఖాలు ఐదు వందలు మాత్రమే. మీకు నచ్చినట్లయితే రండినైనా వచ్చి చెప్పించుకోండి మా దగ్గర నాయనా. రానైనా రానైనా కూర్చోనైనా కూర్చోనైనా
ఏం పెద్ద ఏమో నువ్వంతా నువ్వే పలుముతున్నావు.
నాయనా. ఇది ఫలనము కాదు నాయన, శాస్త్రం నాయన.
ఆ శాస్త్రమా? ఏమిటా శాస్త్రము?
ఈ భూమి పుట్టినప్పటి నుంచి మా పెద్దలు పెద్దలు ఈ శాస్త్రాన్నే నమ్ముకొని ఈ శాస్త్రం అందరికి చెప్పుకుంటూ జీవనము సాగిస్తున్నటువంటి కుటుంబము నాయన మాది.
ఆ పెద్దలు పెద్దలు ఈ శాస్త్రాన్ని నమ్ముకుని చెప్పుకుంటూ, ఓహో అంటే మీరు చిలక జోస్యం వాళ్ళన్నమాట.
కాదు నాయన, కాదు నాయన, అనుకో నాయన,
మరి ఎలక జోస్యమా? సరేలే, పంది జోస్యం అనుకుంటలే.
అనుకో నాయన.
ఆ
కాకపోతే మా దగ్గర నాయన మా శాస్త్రం అలాంటివి ఇలాంటిది కాదు నాయన. కష్ట సుఖాలను గురించే చెప్పుతాము నాయన.
సరే సరే చెప్పు చెప్పు.
సుఖానికి ఐదు వందలు, కష్టానికి వెయ్యి రూపాయలు నాయన.
అట్లనా?
అలాంటి శాస్త్రాలు చెప్పుకుంటూ జీవనోపాధి గడుపుతున్నాము నాయన. నీకు రెండులో ఏది కావాలి నాయన? సుఖము కావాలా కష్టము కావాలా? నీవే కోరుకొమ్ము నాయన.
నాకేం లే, రెండు కావాలి, సుఖం కావాలి, కష్టాలు కావాలి. దాని గురించి చెప్పు, ఎంత డబ్బు అయితే తీసుకో.
నాయన రెండు దాళ్ళకి రెండు దాళ్ళకి వచ్చేసి రెండు వేల రూపాయలు పైకము తీసుకుంటాము నాయన.
ఆ ఇప్పుడైతే అంటే కదా సుఖానికి ఐదు వందలు, కష్టానికి వెయ్యి రూపాయలు అంటే పదిహేను వందలు ఏది, పదిహేను వందలు మాత్రమే ఏది.
నాయన నీ నీకు అది లాభము రానీక మాత్రమే నేను చెప్పా గాని నా ఫీజు చెప్పలేదు కదా నాయన. నా ఫీజు అంతుంటది నాయన.
ఓహో, దీనిలో ఇంత పెద్ద ట్విస్ట్ ఉందా?
అవును నాయన.
సరే మరి నాకు ఫస్ట్ సుఖానికి చెప్పు.
మొట్టమొదలైతే నాయన నీ చెయ్యి నాకు ఒక్కసారి ఇవ్వవా నాయన?
చెయ్యి.
నీకు సంతాన యోగం అయితే దండిగానే ఉంది నాయన. నువ్వు కోరుకున్నావు సుఖము కదా నాయన. సుఖానికి నాయన సుఖమని చెప్పగలిగితే నాయన మొట్టమొదలు వచ్చేది బ్లెండర్స్ ప్రైడ్ నాయన.
అంటే
అతి సుఖంగా ఉంటుంది నాయన.
అంటే అది మందు కదనే.
నాలుగు వందల అరవై ఐదు రూపాయలు పైన పర్వాలేదు కానీ ఎంతో ఆనందంగా ఉంటుంది నాయన.
అయ్యో,
దాని ఎమ్మడే మటన్ ఉంటుంది నాయన, చికెన్ ఉంటుంది నాయన, నాటు కోడి ఉంటుంది నాయన, ఫిష్ ఉంటుంది నాయన.
ఆ ఫిష్,
దాని ఎమ్మడే నాయన బీపీ పెరుగుతుంది నాయన, షుగర్ అటాక్ అవుతుంది నాయన,
గ్యాస్ కూడా వస్తుందా?
నడుములు నొప్పులు ఉంటాయి నాయన, గ్యాస్ ఫామ్ అవుతుంది నాయన, కీళ్ళ నొప్పులు వస్తాయి నాయన, మోకాళ్ళ నొప్పులు కూడా వస్తాయి నాయన.
ఆహా, ఏం నీ జోస్యము, చిలక ఎక్కడ? అవి చిలక కనపడుతుంది లేదు.
అలాగే నాయన పదే పదే తల నొస్తుంది నాయన, తల తిరుగుతుంది నాయన, తల పీకినట్లుంటుంది నాయన, కండ్లు తిరుగుతుంటాయి నాయన.
ఇది నువ్వు సుఖానికి కాదు చెప్పేది, కష్టానికి చెప్తున్నావు.
అయ్యో దేవుడా, blender spider
నీ దగ్గర ఎప్పుడైతే blender fried mutton chicken ఉంటుందో ఇదంతా సుఖములేకే వస్తుంది నాయన.
ఆ అట్లా చెప్పు మరి.
ఇవన్నీ సుఖములేకే వస్తున్నాయి నాయన.
ఆహా
అదే గినక నువ్వు మొదలు కష్టాన్ని కోరుకుని కష్టాన్ని గురించే నేను చెప్పేదను నాయన.
కరెక్టే లే. ఇప్పుడు సుఖాన్ని అయిపోయింది, కష్టాన్ని చెప్పుగా.
సరే నాయన, అదెంత మాత్రం నాయన, ఆ వెయ్యి రూపాయలు కూడా ఇక్కడ పెట్టేసేయము నాయన.
ఆ పెట్టినాడు.
నాయన కష్టానికి వస్తే నాయన
ఆ ఆ
ఎండాకాలం సేద్యము నాయన, ముంగారు శినుకుల సేద్యము నాయన, ఆ చేనులో గడ్డి శుభ్రము చేయడము నాయన,
ఆ ఆయ్ ఆయ్
ఆ చేనుని గినాలు కట్టడము నాయన,
ఆ
పలుగు కొట్టడము నాయన, చేనుల సేద్యాలు చేసి పంటలు పండించడము నాయన,
అయ్యో ఆ అయ్యో
ఇంటికి పంటలు తీసుకురావడం నాయన, మార్కెట్కి తీసుకెళ్లడం నాయన, దానిని అమ్మడం నాయన.
దేవుడా, ఇది కష్టం అంటే.
ఇది నాయన కష్టం అంటే.
ఆహాహా,
ఇన్ని కష్టాలు నీవు పడిన వెలలా నీకు వస్తుంది సగము పైకము మాత్రమే నాయన.
ఏ మిగతా సగం?
సుఖానికి మొత్తం పైకం వెళ్ళిపోతుంది నాయన.
ఓహో, మళ్ళీ బ్లెండర్స్ బయట తెచ్చుకోవాలా?
అంతే కదా నాయన, అంతే కదా నాయన.
అబ్బో,
కష్ట సుఖాలను రెండు గురించి నీకు చెప్ప చెప్పాను నాయన. ఇక మీదటైనా జాగ్రత్తగా ఉండవాలని కోరుకుంటున్నాను నాయన.
ఇంకా ఏం జాగ్రత్త, సగం పైకమంతా బ్లెండర్ స్పైడర్కే పోతే మ్యాన్షన్ హౌస్ కి, ఇంకా మిగతాది ఏం మిగులుతారా దేవుడా? పిల్లల్ని ఎట్టా ఫీజులు కట్టుకోవాలా, పలానా చేసుకోవాలా, పెద్ద చేసుకోవాలా, పెన్లా ముందుగానే గయ్యాలు దొరికింది నాకు అది. ఆ దానికి చెప్తే ఇంకా అది మరి పూర్తిగా ఇది చేస్తుంది, ఇంకా బతకనియదు నన్ను. సరేలే, నా కష్టమైన పడి కొంచెం బాగా సంపాదించుకొని సుఖానికి వెళ్ళిపోదాం అంతే కదా. సుఖం అంటే చెప్పారు కదా స్వామి, మహా అంటే మందు
ఎక్కువ సుఖాన్ని కోరుకోవద్దు నాయన.
ఎక్కువ లేలే స్వామి, కాస్త కూస్తో.
ఎక్కువ సుఖాన్ని కోరుకుంటే పిల్లలు ఇబ్బంది పెట్టగలరు, భార్య ఇబ్బంది పెట్టగలదు, కొడుకులు ఇబ్బంది పెట్టగలరు, కోడళ్ళు కూడా ఇబ్బంది పెట్టగలరు నాయన.
దేవుడా, ఇది జరుగుతూనే ఉంది కదా స్వామి.
అందుకని నీవు కష్టపడి పని చేస్తే నాలుగు డబ్బులు వస్తుంటాయి నాయన. ఆ డబ్బులు వస్తే భార్య పిల్లల దగ్గర మర్యాద ఉంటుంది, గేరిలో మర్యాద ఉంటుంది, వీధిలో మర్యాద ఉంటుంది, నీ సందులో మర్యాద ఉంటుంది, నీ ఊర్లో మర్యాద ఉంటుంది, నీ పెద్దల దగ్గర మర్యాద ఉంటుంది నాయన.
గేరి గేరి కాదు వీధిలో.
నీ కుటుంబం అంత మర్యాదనే మర్యాదనే దక్కుతుంది నాయన. అందుకని కష్టపడి పని చేయము నాయన. ఆ కష్టము ఎవరైతే అనుభవిస్తారో వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండదు నాయన.
సరే స్వామి, బాగానే చెప్తివి ఈ కష్టాలు సుఖాల గురించి. రేపటి నుంచి నేను అదే విధంగా తయారు కావాలేమో మరి.
నాయన నీకు నీ కోడళ్ళ ముందు, నీ కొడుకుల ముందు, నీ కూతుర్ల ముందు, నీ అల్లుళ్ళ ముందు మర్యాదగా ఉండాలంటే నువ్వు పని చేసేంత వరకు తప్పదు నాయన. కష్టపడితేనే వాళ్ళు నీకు మర్యాద ఇవ్వగలరు నాయన. దీనికి మించి నేను ఏమి చెప్పలేను నాయన. ఒకవేళ నువ్వు సుఖాన్ని కోరుకుంటే
ఆ.
ఇంట్లోనే నీ భార్య కూడా నీకు టీ పెట్టియదు నాయన.
అయ్యో, అదే జరుగుతుంది కదరా నాయను.
ఇది ప్రకృతి నడిచేది నాయన. నీ ఇల్లు ఒక్కటి మాత్రమే కాదు నాయన.
అది నా భార్య ఇప్పటికే నాకు అన్నం పెట్టడం లేదు
నీ ఇల్లు ఒక్కటి మాత్రమే కాదు నాయన, ఈ ప్రకృతి ఈ ప్రపంచంలో నడిచేది అది నాయన.
ప్రపంచంలో. బాయ్ దేవుడా.
అందుకని కష్టపడి నాలుగు డబ్బులు తెచ్చి ఆ మహాతల్లి చేతిలో నువ్వు పెట్టావంటే నీ కొడుకులు, నీ కోడళ్ళు, నీ కూతుర్లు, నీ అల్లుళ్ళు, నీ మనుమలు, నీ మనుమరాలు, నీ బంధువులు, బంధుత్వం అంతా నీకు అపురూపమైన మర్యాదలతో నిన్ను సత్కరింతురు నాయన.
ఆ. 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 ఆ.
ఇంతకు మించి నేను ఏమి చెప్పలేను నాయన. ఇక నీ శాస్త్రం అయిపోయేంతలోపు ప్రకృతి చూడు నాయన, వర్షమే మన పైనకి వస్తుంది నాయన, వర్షమే మన పైకి వస్తుంది నాయన.
దేవుడా.
ఎందుకో తెలుసా నాయన?
చెప్పయ్యా.
ప్రకృతి పాపము ఎక్కడ పోతుంది అని ఒక శాస్త్రజ్ఞుడు అడిగాడు నాయన.
అవు. ఆ. ఆ.
మన పాపం మన మీదకే వస్తుంది అన్నట్లు నీ పాపం కూడా నాకు తలుక్కుంటున్నట్టుంది నాయన. వర్షం పడుతుంది, ఇక బయలుదేరదాం నాయన.
ఆ, పా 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 నువ్వు బా నువ్వు బా. ఈ అమ్మ ఇది ఎందుకు కష్టాలు ఏం సుఖాలు. ఇతనేమో అంత డబ్బులు ఏం రెండు వేలు తీసుకునే ఆ ఇంకా అంత చెప్పేసా. సరే బాగానే ఉందనుకో, కాకపోతే సుఖంగా ఉన్నప్పుడు భలే సంతోషంగా ఉంటది, కష్టం ఉన్నప్పుడు చాలా బాధలు, చాలా బాధగా ఉంటది, అంతే కదా. ఏ చేద్దామే, మనం మగ మనుషులము, అట్లేం లేదు. పని చేయాలా, సంపాదించుకోవాలా, సుఖపడాలి, తాగాల, తినాలా, అన్ని చేయాలా, అంతేగాని బికార్ లాగా ఉండకూడదు. ఎవరిది ఈ- ఈ టవాల ఎవరిది ఇది? అయ్యో, ఆ జ్యోతిషుందే ఉన్నట్టుంది. ఇది కానీ నా దగ్గర ఉంటే కూడా నేను కూడా ఆయన లాగానే శాస్త్రాలు చెప్పుకునేవాళ్ళు. ఛే, ఏ.